నమస్తే, S eight news కు స్వాగతం. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం షాబాద్ మండలంలోని సీతారాంపూర్ గ్రామంలో శ్రీ సీతారామస్వామి ఆలయంలో శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. రాములూరి కళ్యాణం తిలకించి శ్రీ సీతారాముల స్వామి కృపకు పాత్రులయ్యారు. కనుల పండుగగా వేద పండితుల వేద మంత్రాల నడుమ కళ్యాణోత్సవం నిర్వహించారు. స్వామికి అమ్మవారికి జీలకర్ర బెల్లం సమర్పణ, కన్యాదానం, మంగ మాంగళ్య పూజ, మాంగళ్య ధారణ, బాజా భజంత్రీల మధ్య సీతారాముల కళ్యాణం ఘనంగా జరిగింది. అమ్మవారికి మాంగళ్య సమర్పణ, తలంబ్రాల ఘట్టం, అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చేవెళ్ల బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి హాజరై స్వామివారి కళ్యాణాన్ని తిలకించి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ యొక్క స్వామివారి భూములను గత ప్రభుత్వం తీసుకుని అమ్ముకుందని, కానీ అమ్ముకోవడం తప్పు, లీజుకి ఇవ్వడమే మంచిది అని ఆయన కోరారు. చేవెళ్ల ప్రజలకు ఆ దేవుని కృప ఉండాలని ఆయన కోరుకున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇప్పుడు మనకు కూడా కళ్యాణోత్సవంలో భాగంగా గణపతి పూజ అయింది. ఇప్పుడు ఆ రాజా రామచంద్ర స్వామిని అలాగే జగజ్జనని అయినటువంటి సీతామాతను పిలిచి వారిద్దరికీ కూడా పదహారు లగ్నం ఉపచార పూజ చేస్తాము. శ్రద్ధగా రామనామస్మరణ చేసుకుంటూ ఈ యొక్క కళ్యాణ ఓం శ్రీమద్
శ్రీరామ నవమి శుభాకాంక్షలు. మా చేవెళ్ల ప్రజలకు అందరికీ రాముడు దీవించాలని, ఇక్కడ రామరాజ్యం ఉండాలని మన కోరిక. అట్లనే మన ధర్మాన్ని కాపాడాలి, మన దేశాన్ని కాపాడాలి రాముడు. కానీ ఈ రామాలయం భూములు కూడా, దేవుని భూములు కూడా కాపాడాలి. ఎందుకంటే ప్రత్యేకంగా ఈరోజు ల్యాండ్ గ్రాబర్సే కాదు, ప్రభుత్వాలే ల్యాండ్ గ్రాబర్స్గా మారి రాముని భూమి గుంజుకుంటున్నాయి. ఈరోజు సీతారాం సీతారాంపూర్లో ఉన్నాము. ఇక్కడ కూడా ఎన్నో వేలాది ఎకరాలు రాముని భూమి రెండు ప్రభుత్వాలు కలిసి గుంజుకున్నాయి. ఇది కూడా వాపస్ భూమి దేవునికి, ఇంక ఇక్కడ ఉన్న కౌలు రైతులకు రావాలని నా కోరిక. ఏదో తొమ్మిది లక్షలు ఒక్కసారి కాదు, ప్రతి ఏడాది అది రిజిస్ట్రేషన్ చేసే బదులు లీజ్కి ఇచ్చి ప్రతి ఏడాది ఒక్కొక్క రైతుకు కనీసం తొమ్మిది లక్షలు రావాలని కోరుకుంటాను. అట్లనే గుడికి కూడా ఎల్లకాలం కూడా ఆమ్దాని రావాలి. గుడి భూములు గుంజుకున్నాడు, అది చట్టం విరుద్ధంగా అది రైతులకు నాశ నాశనమవుతున్నది. ఇక్కడ ఎల్లకాలం అది లీజ్కి ఇవ్వచ్చు, కానీ రైతు రైతుల భూములు, గుడి భూములు ఎప్పుడు కూడా చట్టం విరోధంగా ప్రైవేట్ ఇండస్ట్రీస్కి అమ్ముకోవద్దు. నా ప్రార్థన ఇదే, మళ్ళీ భూములు రాముని భూమి రామునికే రావాలని నా ప్రార్థన. ఇక్కడ రామరాజ్యం ఉండాలి, చేవెళ్ల ప్రజలందరినీ దీవించాలి.
మీ ప్రభుత్వం వస్తే మీ ప్రభుత్వం వస్తే సీతారాంపురం గ్రామస్తులకు ఎలాంటి న్యాయం చేస్తారు?
ఈ ల్యాండ్ అమ్ముకోరాదు, లీజ్కి ఇవ్వాలి, ఎల్లకాలం లీజ్ ఇవ్వాలి. ముప్పై ఏళ్ళలో తొంభై తొమ్మిది ఏళ్ళలో లీజ్ ఇవ్వాలి. ఎవ్రీ ప్రతి ఎకరానికి ప్రతి ఏడాది తొమ్మిది లక్షలు ప్రతి రైతుకు రావాలి. అట్లనే గుడికి కూడా రావాలి. ఎందుకంటే ఇది కోట్లాది రూపాయలు ఉన్న భూమి తక్కువ ధరగా ఇండస్ట్రియలిస్ట్ మిత్రులకు అమ్ముకున్నారు. పాత ప్రభుత్వం ఇచ్చేస్తున్నట్టే పాత ప్రభుత్వము కొత్త ప్రభుత్వము ఇద్దరు కలిసి రాముని భూమి దొంగతనం చేస్తుంది.